మొన్న జగనన్న ఆయన ప్రెస్ మీట్లో చాలా కీలకమైన అంశాలు మాట్లాడాడు. అందులో భాగంగా తిరుమల లడ్డూ పైన పరాకమణి అంశం పైన మాట్లాడారు. ఆ విచారణ చేస్తున్న సిట్టు పైన తీవ్రమైన విమర్శలు చేశారు. ప్రభుత్వ కనుసన్నల్లో విచారణ చేస్తూ ఉన్నారు, నిజాలు రాబట్టేదానికంటే కూడా ఏకపక్షంగా టార్గెటింగ్గా ఈ విచారణ సాగుతూ ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అధికారులతో సహా విమర్శించారు, అధికారుల పైన కూడా. అందులో భాగంగా తిరుమల లడ్డు అంశం గురించి మాట్లాడుతూ ఏపీ భవన్కు చెందినటువంటి చిన్నప్పన్న అనే వ్యక్తిని అరెస్ట్ చేశాక మన పచ్చ మీడియా వైవి సుబ్బారెడ్డి గారి పిఏ అరెస్ట్, వైవి సుబ్బారెడ్డి గారి పిఏ అరెస్ట్ అయ్యిందని చెప్పారు. అసలు ఆ చిన్నప్పన్న ఎవరు? విపిఆర్ గారి పిఏ, విపిఆర్ గారి దగ్గర పనిచేసే వ్యక్తి, దానికి వైవి సుబ్బారెడ్డి గారికి ఏం సంబంధం అయ్యిందని చెప్పి జగనన్న క్లియర్గా మాట్లాడారు. దానిపైన నిన్న విపిఆర్ గారు మాట్లాడుతూ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఈ చిన్నప్పన్న అనే వ్యక్తి నాకెవరో కూడా తెలియదు, ఈ చిన్నప్పన్న ఈ వైవి సుబ్బారెడ్డి గారు ఆయనకు జరుగుబాటు లేదు, ఒక యాభై వేలు సాయం చేయండి అంటే నేను సాయం చేశాను, అట్లా నేను ఎంతోమందికి సాయం చేశాను, ఎంతోమందికి నేను ఎన్నో రకాల చెక్కులు ఇచ్చాను, అవన్నీ చెప్పే కాదు కదా, ఈ ఈ చిన్నప్పన్నకు కూడా నేను అట్లాగే జరుగుబాటు లేదు అంటే యాభై వేల రూపాయలు సాయం చేశాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు నన్ను బాధించాయని చెప్పారు. దీంతో వాస్తవానిగా అసలు చిన్నప్పన్న ఇష్యూ మీద వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అంటే ఒక్కసారిగా బ్యాంక్ స్టేట్మెంట్ బయటకు వచ్చింది. బ్యాంక్ స్టేట్మెంట్ బయటకు వచ్చింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కంపెనీ తరపున ప్రతి నెల చిన్నప్పన్నకి ఇరవై ఐదు వేల రూపాయలు ట్రాన్స్ఫర్ అయింది. అసలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పినట్టు యాభై వేల రూపాయలు జరుగుబాటు లేదు అని చెప్పి మీరు ఇవ్వండి అని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారు ఎలా చెప్తారు? ఆయనే ఆయన తెలిసిన వ్యక్తి అయితే ఇచ్చేవాడు కదా, మరి మీ దగ్గర ఎందుకు సిఫార్సు చేస్తాడు? యాభై వేల రూపాయలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాత్రం ఇవ్వగలరా? ఇంకెవరు ఇవ్వలేరా? ఇంకెవరు ఇవ్వలేరా? ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు టీడీపీలో చేరాక వెంటనే మార్చి దగ్గర నుంచే పనిచేసిన దానికి అమౌంట్ ఏప్రిల్ రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు చిన్నప్పన్న అకౌంట్లో డబ్బులు పడ్డాయి, మేలో పడ్డాయి. అట్లా ప్రతి నెల ఇరవై ఐదు వేల రూపాయలు విపిఆర్ గారి మైనింగ్ ఇన్ఫ్రా కంపెనీ తరపున చిన్నప్పన్నకి మొన్న మార్చి రెండు వేల ఇరవై ఐదు దాకా డబ్బులు పడ్డాయి. అంటే ఈ ఇష్యూలు ఎప్పుడైతే చిన్నప్పని విచారిస్తున్నారు అన్న సందర్భంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కంపెనీ తరపున డబ్బులు ఏమన్నా ట్రాన్స్ఫర్ అనేది చేయకుండా ఆపేశారు. ఈ చిన్నప్ప అనే చిన్నప్పన్న అనే వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంత సన్నిహితుడో ఈ కంపెనీ తరపున అర్థమైపోయింది ఈ ట్రాన్సాక్షన్ అనేది. మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దీనికి మీరేం సమాధానం చెప్తారు? దీనికి మీరేం సమాధానం చెప్తారు? ఒకసారి ఆ బ్యాంక్ స్టేట్మెంట్ కూడా చూపిస్తాను చూడండి. ఏంటంటే ఏకపక్షంగా విచారణ లేకపోతే వాస్తవాలు అనే లడ్డు అంశాలు పూర్తిగా రావాలి బయటికి, అందరినీ విచారించాలి. ఇదిగోండి రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు విపిఆర్ మైనింగ్ ఇన్ఫ్రా ప్రైవేట్ ఇరవై ఐదు వేలు. అట్లా ప్రతి నెల ప్రతి నెల ప్రతి నెల పంపించారు విపిఆర్ గారు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ప్రతి నెల ఆయనదే కంపెనీ. ఇదిగోండి, ప్రతి నెల ఒకటి లేదా రెండో తారీఖున జీతం పడిపోతూ ఉంది ప్రతి నెల. అట్లా మొన్న మార్చి దాకా డబ్బులు వేశారు. మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఏపీ భవన్ సంబంధించినటువంటి అకౌంట్ ఇది. ఈ అకౌంట్ వచ్చేసి మెయిన్ సర్వీస్ బ్రాంచ్ వచ్చి ముంబై, కానీ ఏపీ భవన్లో పనిచేస్తున్నట్టుగా ఇది Union Bank, Union Bank New Delhi. ఇది ఇది Ashoka A P Bhavan branch, Ashoka road, New Delhi. దాంట్లో భాగంగా ఏపీ భవన్లో పనిచేసే చిన్నప్పన్న విపిఆర్ గారి కోసం ఢిల్లీలో పనిచేస్తూ ఉంటాడు. ఎట్లా మరి? ఆ తర్వాత సరే వైవి సుబ్బారెడ్డి గారి దగ్గరే పనిచేశాడు ఈ ఈ చిన్నప్పన్న, ఆయన పిఏ అనుకుంటే వైవి సుబ్బారెడ్డి గారు కూడా రాజ్యసభ మెంబర్ కదా, ఎంపీ కదా. మరి రాజ్యసభ ఎంపీగా అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర ఎందుకు చేయలేదు మరి? అంత క్లోజ్ వైవి సుబ్బారెడ్డి గారికి ఉంటే మరి మీ తరపున ఎందుకు అకౌంట్లో డబ్బులు వేశారు? మీ తరపున ఎందుకు వేశారు? ఇది జగన్మోహన్ రెడ్డి గారు బయట పెట్టారు మొన్న. చెప్పడంతో విపిఆర్ గారు వెంటనే యాభై వేల రూపాయలు అయితే ఇచ్చాను అన్నారు. యాభై వేలు కాదు, ప్రతి నెల డబ్బులు ఇరవై ఐదు వేలు పడ్డాయి అని చెప్పి విత్ బ్యాంక్ స్టేట్మెంట్తో బయటకు వచ్చింది. దీనిపైన విపిఆర్ గారు ఏం సమాధానం చెప్తారు? ఏం సమాధానం చెప్తారు? ఈ చిన్నప్పన్ని అరెస్ట్ చేశారు కదా, ఈ చిన్నప్పన్నని, మరి దీంట్లో భాగంగా వెనక్కి ఎవరున్నారు ఏంటి ఐదు అని చెప్పి మొత్తం సిట్ అధికారులు విచారిస్తారా? అసలు ఆ లడ్డు కొనుగోలు దాంట్లో ఎవరు కమిటీ మెంబర్స్ ఎవరు, వాళ్ళని ఎంతవరకు విచారించాలా? ఆ పాలక మండలి సభ్యులు ఎవరు, ఆ ఎవరైతే ఆ లడ్డు కొనుగోలు నెయ్యి కొనుగోలు సంబంధించిన వాళ్ళు అధికారులు ఏంది, రెండు వేల పద్నాలుగు ఏంది, ఎంత ఎంత ఫీడ్బ్యాక్ తీసుకొని విచారించాలి? కేవలం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు లడ్డు అనే అంశాన్ని రాజకీయం చేయొద్దు దయచేసి. లడ్డు అనే అంశం చాలా మనోభావాలతో కూడుకున్న అంశాన్ని చాలా క్లియర్గా చాలా జాగ్రత్త విచారణ చేయండి.